Hello, welcome to our channel. అన్ని సండేలలో ఈ సండే వేరయ్యా. ఎందుకంటే ప్రతి సండేకి ఒక పేరు పెడతాం. ఈ సండేకి పేరు ఏందన్నా అంటే Sunday is a Funday. ఏం లేదబ్బా, నిజంగానే ఏం లేదు. నిన్న నేను ఎంతో ఆతృతగా ఎదురు చూసా, ఒక్కొక్కడు ఎలా వీణ వాయించుతాడు టెడటడటడ అని చెప్పేసి ఆలోచించా, వెయిట్ చేశా, ఆకాంక్షించా. కానీ ఎవ్వరు కూడా మన ఆశను నెరవేర్చలేదు, మన ఆశ పైన నీళ్లు చల్లేరు. అదేనండి, మన పార్టీకి సంబంధించిన కృష్ణమోహన్ గారికి, అఫ్కోర్స్ మన పార్టీకి సంబంధం లేని బాలాజీ గోవిందప్ప గారికి, ప్రభుత్వంలో ఉండి పనిచేసిన ధనుంజయ రెడ్డి గారికి, ముగ్గురు డిఫరెంట్ జానర్స్ చూడండి, వాళ్ళకు బెయిల్ వచ్చింది. ఒక పక్కేమో ఓయమ్మ అయిపోయింది, ఇదైపోయింది, అదైపోయింది, ఇంకా రేపు వాళ్ళు దొరుకుతారు, వీళ్ళు దొరుకుతారు, పెద్ద చేప దొరుకుతుంది, ఇది అది ఇదని ఊదరగొట్టే ఈ పచ్చ మీడియా నెత్తిన నీళ్లు జల్లుతూ నిన్న ముగ్గురికి లిక్కర్ కేసులో బెయిల్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ చెవిరెడ్డి అన్నకు, తర్వాత మిథున్ రెడ్డి అన్నకు, ఇంకా అది that's inevitable, like no one can stop it. కానీ మనము ప్రతిరోజు, ప్రతిరోజు కాకపోయినా ప్రతి వారము ఫన్ క్రియేట్ చేయాలంటే మనకు కొంచెం సపోర్ట్ రావాలి ఆ పక్క నుంచి. నిన్న మనకు సపోర్ట్ కరువు అయిపోయింది. ఎవడైనా మాట్లాడతాడు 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 అంటే బే నోరు తెరిస్తే కదా అందరు మూతికి ప్లాస్టర్లు వేసుకొని పెట్టుకున్నారు. సో Sunday is a మూతికి ప్లాస్టర్ల ఫండే అనొచ్చేమో. ఒక్క పచ్చ కుక్క కూడా మొరగట్లేదు. వాళ్ళు ఎంత సంక నాకు వచ్చేసి నాలుకను పదినెక్కిద్దామన్నా కానీ మాట్లాడడానికి ఏమీ లేక ఆ విషయంపైనే డిబేట్ పెట్టలేదు. పిన్ డ్రాప్ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఫన్ ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? అటువంటి సమయంలో ఇంద్రా సినిమాలో నేనున్నా నాయనమ్మ అన్నట్లు ఒక వ్యక్తి వచ్చాడు. ఇటువంటి వీడియో చేయవలసి వస్తుందని కూడా నేను అనుకోలేదు. కానీ బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయి అంటారు కదండి, అదే ఇది. గౌరవనీయ జడా శ్రవణ్ కుమార్ గారిని ఈరోజు ముఖ్య అతిథిగా పిలుస్తున్నాము. జడా శ్రవణ్ కుమార్ గారు ఇంతకుముందు ఎక్కువగా ఆ పచ్చ మీడియాలో కనిపించేవాళ్ళు. ఇంకా అప్పట్లో ఎన్ని మాటలు జరిగాయో, ఎన్ని మాటల యుద్ధాలు జరిగాయో మీకే బాగా తెలుసు నాకంటే కూడా. కానీ అవన్నీ గతం గతః. సో మనిషి తన నైజం మార్చుకున్నాడు. అంటే ఇంతకుముందు ఎవరైతే మంచి వాళ్ళు గొప్ప వాళ్ళు అన్నారో వాళ్ళపైన ఇప్పుడు బాణాలు ఎక్కువ పెడుతున్నారు, తూటాలను గురి పెడుతున్నారు జడా శ్రవణ్ కుమార్ గారు. ఏందన్నా అన్నిసార్లు జడా శ్రవణ్ కుమార్ జడా శ్రవణ్ కుమార్ అంటారు, ముద్దుగా సూటు జడా అని పెట్టావు కదంటే సూట్ ఎలాగో ఉంటుంది. ఆయన ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ గారు అంతే.
టాపిక్ ఆయన గురించి కాదు కాబట్టి ఆయన జడా శ్రవణ్ కుమార్ గారు. సో జడా శ్రవణ్ కుమార్ గారు ఈరోజు సోషల్ మీడియాని పొగుడుతున్నారు. మర్చిపోయినానండి, జడా శ్రవణ్ కుమార్ గారిని పిలిచే ముందు ఈ విషయం చెప్పాలి. నిన్ననో ఎప్పుడో మొన్ననో క్యాబినెట్ సమావేశం జరిగిందంట. అందులో అరగంట సేపు సోషల్ మీడియా గురించి రచ్చ జరిగిందంట. సారీ చర్చ జరిగిందంట. సోషల్ మీడియాని కట్టడి చేస్తాం, సోషల్ మీడియా పైన ఉక్కుపాదం మోపుతాం, సోషల్ మీడియా పైన అది చేస్తాం ఇది చేస్తామని ఓ చర్చించుకున్నారంట. ఇంకా ఏం వేరే పనులు లేనట్టు, ఆంధ్రప్రదేశ్లో చేయాల్సిన అభివృద్ధి ఇంకా ఏమి లేదన్నట్టు సోషల్ మీడియా మీద అసలు ఇంకా విపరీతంగా చర్చ జరిగిందంట. ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమైందా? పోనీ అర్థం కాని వాళ్ళ కోసమే ఇప్పుడు మన ముఖ్య అతిథి గౌరవనీయ జడా శ్రవణ్ కుమార్ గారిని పిలుస్తాను. శ్రవణ్ కుమార్ గారు, మీరు వచ్చేసి చెప్పండి, ఏంటి ఏమనుకున్నారు, ఎందుకు వాళ్ళు క్యాబినెట్ మీటింగ్లో ఆ చర్చ పెట్టారో ఒకసారి చెప్పండి ప్లీజ్.
అవును.
లాగి పెట్టి సోషల్ మీడియా కొడితే గుక్క పెట్టి ఏడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుక్క పెట్టి ఏడ్చి నిన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ ఇమేజ్ మొత్తం మురుగు కాలువలో, డ్రైనేజ్ కాలువలో కొట్టుకుపోయింది ఈ రోజున.
ఉమ్. అవును, సుగాలి ప్రీతి ఇష్యూ మొన్న దెబ్బ.
పవన్ కళ్యాణ్ ఇమేజ్ మొత్తం సోషల్ మీడియా దెబ్బ అంటే ఏంటో నిన్న పవన్ కళ్యాణ్కి, జనసేనకి, వీర మహిళలకు తెలిసింది సోషల్ మీడియా దెబ్బ ఎలా ఉంటుందో నిన్న.
ఉమ్, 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 ఉమ్.
సోషల్ మీడియా దెబ్బ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం మీ దగ్గరే ఉంది కదా.
ఉమ్, అవును.
అవును అవును అవును, అది అండి. ఎందుకు వాళ్ళు క్యాబినెట్ సమావేశంలో సోషల్ మీడియా గురించి మాట్లాడారు అంటే, సోషల్ మీడియా దెబ్బకి పవన్ కళ్యాణ్ పరువు మురిక్కాలువలో కలిసిపోయిందంట. పవన్ కళ్యాణ్కి ఏమీ అర్థం కాలేదంట, ఉక్కిరి బిక్కిరి అయ్యాడంట, ఊపిరి ఆడలేదంట. ఊపిరి సలపక క్యాబినెట్ మీటింగ్లో నాకు కొంచెం ఆక్సిజన్ కావాలి అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఓకే నీకు ఆక్సిజన్ అంటే సోషల్ మీడియా మీద ఉక్కుపాదమని మేము అర్థం చేసుకున్నాం, సో పెంపుడు పుత్రుడికి కాదు దత్తపుత్రుడికి ఏదో సముదాయింపుగా సరే ఉక్కుపాదం మోపుదాం మోపుదాం మోపుదామని అందరు డిసైడ్ అయినారంట. ఏం మాట అన్నారబ్బా? సుగాలి ప్రీతి ఇష్యూని వాళ్ళ మదర్ ఏం చెప్పారో అదే చెప్పాం మనం. ఒక మాట ఎక్కువ చెప్పలేదు, ఒక మాట తక్కువ చెప్పలేదు. కానీ ఊపిరి సలపలేదంట పవన్ కళ్యాణ్కి. బాగాలండి. అంటే ఇప్పుడు మీరు వందల కోట్లు ఖర్చు పెట్టి తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియాలు రన్ చేస్తూ మీరు ఇవన్నీ చేస్తూ మేము వాస్తవాలు చెప్తే మా మీద ఉక్కుపాదం మోపుదామంటే ఇంక ఏం చెప్పాలి చెప్పండి. అందుకే కోపం వచ్చింది. ఇంతకుముందు మా ప్రత్యర్థి అయినా ఇప్పుడు మా సైడు మాట్లాడడానికి సిద్ధపడ్డాడు మా జడా శ్రవణ్ కుమార్ గారు. అందుకే పరువు మున్సిపాలిటీ కాదు మురికి కాలువలో కలిసిపోయిందని చెప్పాడు. ఇంకా ఎంతకంటే ఇంకా వర్ణన అవసరమా?
I don't think so it's necessary. ఇంకా అంతకంటే ఎక్కువగా మనం అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్కు నొప్పి కలిగితే మనం ఆపేయాలా? ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నొప్పి కలిగితే సినిమా థియేటర్ల మీద రైడింగులు చేస్తారు. బాత్రూమ్ సరిగా ఉన్నాయా లేదా, అందులో ఆ తెల్ల ఉండలు వేసారా లేదా అని చెప్పేసి చెక్ చేయడము, వాళ్ళ మీద కేసులు వేస్తారంట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే వెంటనే సోషల్ మీడియా పైన ఉక్కుపాదం. ఏ అంత తేడా కనిపిస్తున్నారా సోషల్ మీడియా వాళ్ళంటే? చూశారుగా, మా జడా శ్రవణ్ కుమార్ ఉన్నాడు. ఇంతకీ జడా శ్రవణ్ కుమార్, ఇంతకు ముందు నువ్వు విజయవాడకు రా, నిన్ను అరెస్ట్ చేయిస్తా, ఆ జైల్లో చిప్పకూడు తినిపిస్తా అన్నాడు నన్ను. ఎప్పుడు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు చంద్రబాబు గురించి మాట్లాడినందుకు. మరి ఇప్పుడు మనసు మార్చుకున్నాడేమో నాకు తెలీదు జడా శ్రవణ్ కుమార్ గారు. కానీ జడా శ్రవణ్ కుమార్ గారు చాలా thanks అండి. మీరు వచ్చేసి సోషల్ మీడియాను అలా ఒక పైకి లేపి మీరు ఆ పొగిడుతూ మీరు ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks. ఇప్పుడు పవన్ కళ్యాణ్ టాపికే కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి ఒక సోదరుడు ఎలా సుభాషితాలు చెబుతున్నాడో ఒకసారి వినండి.
ముఖ్యమంత్రి అనేవాడు అసలు ఉన్నాడా? పవన్ కళ్యాణ్ అనేవాడు ఉన్నాడా? సచ్చాడా? క్వశ్చన్ చేస్తా ఉన్నాడు, ప్రశ్నిస్తున్నాడు. ఏంటి పోకిరి ప్రశ్నించింది? ప్రతిపక్ష హోదా ఎవరు? నేనే ప్రతిపక్ష, నేనే అధికార పక్షం అంటాడు. ఈ ఎవరు కదలే కదలడు. ఎందుకంటే వీడికి బీజేపీ తోటి పొత్తు. ఇక్కడ ఎవడు మాట్లాడినా కానీ బీజేపీ అనేవాడు మోడీ గారు కొమ్ము చేస్తాడు. వీడికి మొత్తం తీసుకున్నాం. చేత కాక చేత కాని మాట మాట్లాడతారు. నిన్న కాకుండా విశాఖ స్టీల్ గురించి ఏం మాట్లాడాడు? మీ అధికారంలోకి వస్తే ఒక్క ఎంపీ ఇస్తే అధికారంలో మీ విశాఖ స్టీల్ నిలబెడతామని చెప్పి ఎదవా ఈ రోజు చెప్తాడు. కేంద్రానికి చేరు కట్టుకోవడం కాదు, భయపడతాం కాదు, కేంద్రం అడిగిన దానికి మా దగ్గర అవసరం లేవు అంటాడు. ఇంత చేతకాని ఉప ముఖ్యమంత్రి, చేతకాని సీఎం ఈ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో ఉండరు కూడా అని చెప్పి చెప్పడం.
బ్యాటింగ్ బాగా కసిగా ఆడాడు, మధ్యలో ఒక బీప్ కూడా పడింది. సో ఇంత చేతగాని ఉప ముఖ్యమంత్రి, ఇంత చేతగాని ముఖ్యమంత్రిని మేము ప్రపంచంలో ఎక్కడా చూడలేదు అంటున్నారు. ఒక్క ఎంపీ ఇవ్వండి, మేము చెడుగుడు ఆడతాము, అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని గడగడలాడిస్తాము, కేంద్రాన్ని గడగడలాడించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కాపాడతాము అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు వచ్చి బయటకు వచ్చి చెప్తున్నాడంట, కేంద్రం ఏవేవో ప్రశ్న అడుగుతుంటే మన దగ్గర సమాధానాలు లేవు, ఏం చేయగలను, నేను ఏం చేయగలను అంటున్నాడంట. ఆల్ ట్యూస్డే వర్డ్స్, మంగళవారం మాటలు మాట్లాడుతున్నాడు. నీ ఏం చేస్తాను చెప్పు? ఆల్రెడీ ప్రైవేటైజేషన్ అయిపోతుంది, ఇంకా చేసేది ఏముంది, చెందేది ఏముంది? నేను కాపాడుతా, నేను పొడుస్తా, నేను చించుతా, నేను చాటేస్తా అని ఈరోజు చాటేశాడు, మొహం చాటేశాడు. అసలు కనిపిస్తే కదా, ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే కదా, ఉన్నాడు ఆయన. కానీ వాళ్ళ వాళ్ళు ఎట్లా గఫాలు కొడతారు చూడండి. వాళ్ళ ఎంపీ అంట ఎవరో తంగెళ్ళ ఉదయ, తంగళ్ళ ఉదయ ఎవరో ఎంపీనే కదా అతను.
ఏదో చాయ్ షాప్లో టీ టైం ఏదో ఉంటుందంట, అతను మాట్లాడుతున్నాడు చూడండి. ఇంకా ఇది ఇంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఉండదు. ఇది కరెక్ట్ Sunday is a Funday correct video, ఒకసారి వినండి.
మా కమిటీ ఉద్దేశం ఏంటంటే పార్టీని అత్యంత బలంగా చేసి పిఠాపురానికి శాశ్వత ఎమ్మెల్యేగా ఇంకా ఎన్ని సార్లు పోటీ చేసినా సార్ మెజారిటీ పెరిగే విధంగానే మన నాయకులందరూ పనిచేసే విధంగా, కార్యకర్తలందరూ కూడా దానికి పనిచేసే విధంగా మేము ఈ మీటింగ్స్ అన్ని ఏర్పాటు చేయటం, వాళ్ళని గుర్తించడం, అలాగే వాళ్ళ కష్టాలు తెలుసుకోవటం, వాళ్ళకి కావాల్సింది చేసే విధంగా ముందుకెళ్తాం.
ఓరి నాయనో, పిఠాపురానికి శాశ్వత ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ అంటండి. అతను డిసైడ్ చేసేసాడు. I think నాకు పేరు సరిగా తెలియదులేండి, ఎంపీ అనుకుంటా. డిసైడ్ చేసేసాడు, పిఠాపురానికి శాశ్వత ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అంట. కార్యకర్తలతో మీటింగ్ పెడుతున్నాడంట. అసలు ఆ ఎమ్మెల్యే ఉండాలి కదండి, రాష్ట్రంలో ఉండాడా? ఇప్పుడు ఈరోజు నేను అడుగుతున్నా, ఈ ఆదివారం పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? పోనీ నిన్న శనివారం ఎక్కడున్నాడు? మొన్న శుక్రవారం ఎక్కడున్నాడు? మీరేమైనా చెప్పగలరా? ఇంకా శాశ్వత ఎమ్మెల్యే అంట పిఠాపురానికి పోతే గాండ్రించి ఉమ్ముతారు. శాశ్వత ఎమ్మెల్యే అనే కాన్సెప్ట్ ఉంటుందండి. అంటే ఇంకా నియంతృత్వం కాకపోతే ఏంది? వాళ్ళు ఏం చేసినా మనం అతన్నే మనం భరించాలి అంటే ఒకటి ఇంకా అసలు శాశ్వత ఎమ్మెల్యే, రెండు మన చంద్రబాబు గారు వాట్సాప్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటారు. అదే నెక్స్ట్ వీడియో. చింతామోహన్ గారు ఈ మధ్య వారు బాగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ సీనియర్ ఆయన, ఒక 4-5 సార్లు ఎంపీగా గెలిచారు తిరుపతి నుంచి. Very senior person. అంతో ఇంతో కాంగ్రెస్ గొంతు వినిపిస్తుంది ఆయనే. ఇంకా మా అక్క ఉంది, మా షర్మిలక్క, ఇంకా ఇప్పుడు టాపిక్ అది కాదు కాబట్టి మనం మాట్లాడము. అక్క గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. పాపం అక్క ఒకవేళ మాట్లాడాలనుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా అంటే తప్ప పచ్చమీడియా కవరేజ్ ఇవ్వదు. ఇంకా ఎవరు కవరేజ్ ఇస్తారు అక్కకి? ఆమె వాయిసే వినపడదు. సో చింతామోహన్ గారు వాట్సాప్ ముఖ్యమంత్రిని కాస్త ఏం చేశాడన్నది ఆసక్తికరం. అదొకటి విని ముగిద్దాం. ఒక్కసారి చింతామోహన్ గారు ఏమంటారో వినండి. వెరీ నైస్, వెరీ నైస్ వర్ణన. ఒకసారి వినండి.
15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన సాధించినటువంటి ప్రగతి, అభివృద్ధి ఏంటి అని నేను అడుగుతున్నా. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, 15 సంవత్సరాల్లో చేయలేనిది నువ్వు రాబోయే 2-3 సంవత్సరాల్లో చేయబోయేది ఏంటి?
ఉన్నారు.
ఊరికే మాటలు చెప్పడం తప్ప ఏమీ లేదు. ఆయన అంటున్నాడు, ఈ మధ్య కొత్త కొత్త స్లోగన్స్ తెస్తున్నాడు.
ఏంటవి?
ఒక కొత్త స్లోగన్ తెచ్చాడు, వాట్సప్ పరిపాలన అని.
అవును,
వాట్సప్ ద్వారానే పరిపాలన చేస్తాను అన్నాడు. అంటే మనం ఒక కాగితాన్ని వాట్సప్ లో పెడితే దానిపైన ఆర్డర్లు ఇస్తానని.
ఆబ్వియస్లీ,
ఇది వాట్సప్ పరిపాలన కాదు, వాటాల పరిపాలనగా తయారైపోయింది.
నో డౌట్.
వాట్సప్ పరిపాలన పోయి వాటాల పరిపాలనగా తయారైంది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం.
చింతామోహన్ గారు మా ఇంటి పేరు ఒకటే, మాకేం బంధుత్వం లేదండి.
ఏంటండి ఇది? వాట్సాప్ పరిపాలన కాస్త వాటాల పరిపాలన అయిందా? మీ ప్రాంతవాసి, మీ తిరుపతి నివాసి చంద్రబాబు గురించి ఇలా మాట్లాడడం ఏమన్నా భావ్యంగా ఉందా? వాటాల ముఖ్యమంత్రి అంటే ప్రతి పనిలో, ఒక రోడ్డు పనిలో, ఒక ఇంకొక పనిలో ఇంకొక పనిలో వాటాలు తీసుకుంటాడు చంద్రబాబు నాయుడు, అందుకోసమే ప్రభుత్వాన్ని నడుపుతున్నాడని మీ ఉద్దేశమా? అంటే ప్రతి దాంట్లో మాకింత వాటా కావాలని చెప్పేసి అబ్బా కొడుకులు పేచి పెడతారనే మీ ఉద్దేశం? అంటే ఇంక మా చంద్రబాబుకు మా లోకేష్కి ఏం పని బాట లేదా, వాటాలు తీసుకోవడమేనా? ఏం మాట్లాడుతున్నారు? అఫ్కోర్స్ రామారావు పార్టీని మొత్తానికే గుంజేసుకున్నారు, అక్కడ ఏమైనా వాటా అడిగినారా? నేను ఒప్పుకోనబ్బా దీంతో, నేను ఏకీభవించను. ఎక్కడ వాటాలండి? ఎంత భయం భక్తి లేకపోతే వాటాల ముఖ్యమంత్రి అంటారా? వాటాలు కాదు, గుడిని గుడిలో లింగాన్ని మొత్తం లేపడమే మా చంద్రబాబు మా నారా లోకేష్ పని. Any doubts? మధ్యాహ్నం ఒక వీడియో చేసినాను కదా, పెట్రోల్ రేట్లు తగ్గాయా పెరిగాయా? మీరే కింద కామెంట్ సెక్షన్ రాయండి. సో వాటాల ముఖ్యమంత్రి కాదు, మొత్తం లేపేసే ముఖ్యమంత్రి. That's a beauty. ఇంకా చంద్రబాబు నాయుడు నేను అదే ఊరికే అనట్లేదండి. ఇప్పుడు టెక్నాలజీ ఎవడు కనిపెట్టినా కానీ ఆయన లేపేస్తాడు. నేనే టెక్నాలజీ కనిపెట్టినా, సెల్ ఫోన్ నేనే కనిపెట్టినా, కంప్యూటర్ నేనే కనిపెట్టినా, ఏఐ నేనే కనిపెట్టినా, డ్రోన్లు నేనే కనిపెట్టినా, అసలు నేషనల్ హైవే కాన్సెప్టే నేను తీసుకొచ్చినాను. ఇంకా ఒకటే రెండా, అబ్దుల్ కలాంని నేనే ప్రెసిడెంట్ని చేసినాను, మన్మోహన్ సింగ్ని నేనే ప్రధానమంత్రిని చేసినాను. ఇంకా ఒకటే రెండా, అసలు రామారావుకు రాజకీయం నేర్పించిందే నేను, రామారావుని రాజకీయాల్లో రా అని చెప్పేసి ఎంకరేజ్ చేసిందే నేను, తెలుగుదేశం అని పేరు పెట్టమనిందే నేను. ఇంకా ఒకటే రెండా అండి, ఆయన లేకముందు విశ్వమే లేదు. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాతే భూమి పుట్టింది. ఇప్పుడు ఏదన్నా అంటాం కదండి, ఇప్పుడు ఇప్పుడు కాదు భూమి పుట్టినప్పుడు పుట్టాడని, కానీ ఇది వెరైటీ. చంద్రబాబు పుట్టాకనే భూమి పుట్టింది. ఇంకా అనుకుంటే అయిపోయాయి కదా. ఇంకా సమస్త మానవాళి ఈ భూ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ సృష్టించింది బాబు, బాబు, బాబు. ఒక Sunday is a Funday తప్ప. అది నా బ్రెయిన్ చైల్డ్. దాన్ని కాపీ కొడితే నేను హర్ట్ అవుతా. Hope you like this video. I'll see you in my next video.